అయితే ఈరోజు మనం ఈ లైవ్ ఎందుకు చేస్తున్నామంటే మిత్రులారా, ఎవ్వరు చూసినా చూడకున్నా ఇది నా ఛానల్లో ఉండాలనే ఉద్దేశం. ఇక్కడ ఒక పేపర్ చూడు, ఇప్పుడు వెలుగు పేపర్ని తీసుకుందాం. వెలుగు పేపర్లో ఏం రాసుకొచ్చిర్రు అంటే హెడ్లైన్లే ఎక్కువద్దు. ఢిల్లీ బీజేపీదే అనుకుంటూ ఒకటి అనుకుంటూ వచ్చారు. ఢిల్లీ ఎవరిది? బీజేపీదే. ఆప్కు పరాభవం, కేజ్రీవాల్ సహా కీలక నేతలు అవుట్. అంటే ఇది కాదు ఇది వార్త అంటే చదువుకుంటూ వస్తున్నా, కింద ఉంది అసలు వార్త. బీసీల లెక్కలు ఎలా ఉంది ఏంది అనేది ఆయన ఏం రాసింది అనేది కూడా నేను చెప్తా. బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం అసెంబ్లీలో చట్టం చేయాలని ఒకటి పెట్టిరు కదా, అది నేను దాని గురించి నేను చేద్దానికి వచ్చిన ఇప్పుడు లైవ్ ఇది. అసలు ఈ ఎట్లా పడితే వాళ్ళు మనం చిన్న పిల్లలు చేసి మనకి ఏం తెలివి లేదు, అసలు వీళ్ళు ఉత్తదే, మనం ఏది చెప్తే అది నమ్ముతారు అని చెప్పి అంటారు వీళ్ళు. అసలు ఎట్లా అంటే చూసే వాళ్ళకి అసలు టైం లేదు తెలుసా, వస్తారు పోతారు అంతే. ఎందుకంటే బిజీ టైం ఇది అంతా. వెనకబడిన జిల్లాలకు నిధులు ఇవ్వండి, కేంద్ర మంత్రి నిర్మలా సీతారామన్కు డిప్యూటీ సీఎం భట్టి విజ్ఞప్తి. రాష్ట్రానికి చెల్లించవలసిన రూపాయలు 408 కోట్లు రిలీజ్ చేయాలని వినతి అని చెప్పి భట్టి విక్రమార్క నిర్మలా సీతారామన్ ఉంది కదా, ఆమెను కలవడం జరిగింది. సరే, ఇంకోటి స్పష్టంగా చెప్తున్నా, ఎంత మంచిగా అంటే అంత మంచిగా వార్తలు చదువుతాను నేను. అది ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో చదివినా నేను, నా ఛానల్లో ఉన్నాయి అప్పట్లో చదివినా కూడా. కానీ మన ఛానల్లో ఏంటంటే ఎప్పుడు లైవ్లో ఉండం కనుక కొద్ది మంది వస్తుంటారు పోతుంటారు, వాళ్ళతో మనకు సంబంధం లేదు. అయితే ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీకు డైరెక్ట్ అందులో పోతే బాగుండదు, ఇప్పుడు ఇది చదువుదాం. ఆప్కు పరాభవం, కేజ్రీవాల్ సహా కీలక నేతలు అవుట్. మూడోసారి ఖాతా తెరవని కాంగ్రెస్ సున్నాతో సరి. 26 ఏళ్ల తర్వాత అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ జయకేతనం అని చెప్పి ఇక్కడ మంచి వార్త చూస్తున్నాం. సరే, అది ఎట్లా గెలిచిన అనేది కూడా జనాలకు అర్థం కావాలి. ఇలా ఆప్ ఓడిపోయిందంటే కొన్ని ఉన్నాయి. ఉత్తనే పాపం వాళ్ళు చాలా కష్టపడ్డోళ్ళు, చాలా ఉన్నది వాళ్ళ కాడ మంచి సబ్జెక్ట్ ఉన్నాడు కేజ్రీవాల్. ఏం చేయాలా పేదలకు అని చెప్పి నేను నిత్యం అక్కడ తిరిగినోడు, పేర్లాల్ పాయింట్ పేర్లాల్ చెప్పులు వేసుకొని తిరిగినోడు, ఒక గవర్నమెంట్ ఉద్యోగి ఆయన. సరే, ఈజీగా మేజిక్ ఫిగర్ దాటేసిన కమలనాథులు, ఆప్ను దెబ్బ కొట్టిన స్కామ్లు కేసులు, లిక్కర్ స్కామ్లో ఇరుక్కున్న కేజ్రీవాల్, సిసోడియా, జైన్ ఓటమి, ఆప్ చీఫ్ను సాగనంపిన పర్వేష్ వర్మ గట్టెక్కిన ఆతిషి, బరిలో నిలిచిన మరో 11 పార్టీలకు జీరో. ఓట్ షేరింగ్లో బీజేపీ ఆప్ మధ్య హోరాహోరీ. బీజేపీకి 45.56%, ఆప్కు 43.57%, కాంగ్రెస్కు 6.34% ఓట్లు. కాంగ్రెస్ జావట్కి ఇలా ఆమ్ ఆద్మీ పార్టీ ఓడిపోవడం జరిగింది, కేజ్రీవాల్ పార్టీ. అది కరెక్ట్ కాదు కదా, ఎట్లాగో ఓడిపోతారనే సంగతి నాకు తెలుసు. అంత ఆడ వాళ్ళు పుంజుకుంది కాంగ్రెస్, ఆడ అనవసరంగా అలా ఆడ నిలబడి నువ్వు 6% ఓట్లు తీసుకోవడం వల్ల ఈయన 2% ఓట్లతోటి ఓడిపోయా.
కేవలం 2%, ఇంకా 2% ఒక పాయింట్ తక్కువనే. అనవసరంగా ఓడిపోయా. సరే, అదన్నీ పక్క పెడితే, కేసీఆర్ దెబ్బను రేవంత్ తట్టుకుంటాడా? మా దెబ్బలకే తట్టుకోలేకపోతున్నాడు. V6 వెలుగు ఇంటర్వ్యూలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే హరీష్. కేసీఆర్ ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలోకి వస్తారు. ఇన్నాళ్ళు ప్రభుత్వానికి టైం ఇచ్చారు, అన్నీ నిశితంగా పరిశీలించారు. ప్రతిపక్షంలో ఉంటే ప్రజలకు దగ్గరవుతాం, పరిణతి వస్తుంది. కేసీఆర్ ఉన్నంత వరకు ఆయనే మా లీడర్. పార్టీ లైన్ మేరకే పనిచేస్తాం, పార్టీ ఏం చెప్తే అది చేస్తానని వెల్లడి అని చెప్పి కేసీఆర్, ఆయన హరీష్ రావు అంటున్నారు. సరే, ఇప్పుడు ఏమంటున్నా అంటే, శనివారం హైదరాబాద్లో బీసీ సంఘాల నేతలతో సమావేశమైన మంత్రి పొన్నం ప్రభాకర్, బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం అసెంబ్లీలో చట్టం చేయాలి, కులగణనలోని తప్పులను సవరించండి, బీసీలను 22 లక్షల తక్కువ చూపారు, బీసీలను 22 లక్షల తక్కువ చూపారని అంటుండు. మంత్రి పొన్నం దృష్టికి తెచ్చిన బీసీ సంఘాల ప్రతినిధులు. ఇది కావాలని పెట్టుకున్నారు మీటింగ్. ఎందుకు చెప్పనా? ఇప్పుడు అందరు బీసీలు, ఇప్పుడు స్థానిక సంస్థల ఎన్నికలు ఉన్నాయి. స్థానిక సంస్థల ఎన్నికల్లో వీళ్ళు మా బీసీల సరి కులగణన చేయలేదని చెప్పి, వీళ్ళు ఏడ ఓట్లేరు అని చెప్పి ప్రతిపక్షాలు వీళ్ళని గట్టిగా ప్రశ్నిస్తాయని చెప్పి ఎమ్మటే బీసీ సంఘాలను పిలిపించుకొని ఆర్ కృష్ణ, జాజాల శ్రీనివాస్, ఇంకా తదితరుని, ఆ చిరంజీవి సార్ని వీళ్ళందరూ పిలిపించుకొని సమావేశం చేసారు పొన్నం ప్రభాకర్ గారు. చేసి ఏమంటారంటే, కులగణనలో తప్పులను సవరించని చెప్పి బీసీ సంఘాలు ఉన్నాయని చెప్పి చెప్తున్నారు. వాస్తవం అంటారు కదా. ఇక్కడ ఏమంటే సర్వేలో మిస్ అయిన వాళ్ళ కోసం స్పెషల్ డ్రైవ్ నిర్వహించాలని విజ్ఞప్తి. ఇప్పుడు ఇందులో మిస్ అయిన వాళ్ళు ఎంతమంది? ఇందులో మిస్ అయిన వాళ్ళు 16 లక్షల మంది అని చూపించారు. మరి మా 40 లక్షల మంది పరిస్థితి ఏంది? పుట్టినోని చంపేసినావు, పెరిగినోని రానియలేదు, ఉన్నోని తీసేసినావు. ఇగో గీ పెట్టలే కానీ ఇగో ఇళ్ళ పేపర్ కదా ఇది, వివేక్ వాళ్ళది. ఆయన కాంగ్రెస్ party leader, Congress party MLA. ఎవరు సలహాలు సూచనలు ఇచ్చినా స్వీకరిస్తాం మంత్రి పొన్నం. నువ్వు ఏం చేయాలి సాగర్, ఫస్ట్ స్టార్టింగ్ ఉన్నప్పుడే చూసుకుంటే అయిపోయేది. ఇవాళ వాళ్ళ శాతమే పెరిగే, మన శాతమే తగ్గిపోయా. మంచి జీవితం. ఇప్పటికైనా మనం మారదాం. మన కొత్త పార్టీలు లేకుంటే మన ఉత్తదే. కొత్త పార్టీలు మనం పెట్టుకొని రాజ్యాధికారంలోకి వస్తేనే లెక్క. కానీ ఇప్పుడు ఈ దీంతో సర్దుమనిగే మళ్ళీ ఇది మళ్ళీ ఎన్నడూ మాట్లాడేది ఉండదు, ఇది ఎన్నడూ వచ్చేది ఉండదు కథ. ఇది ఉత్తదే, డమ్మీ ఇది పేపర్. వాళ్ళ కోసం, ఇప్పుడు వాళ్ళ ఉనికి కోసం, రేపు స్థానిక సంస్థలు వాళ్ళు గెలవడం కోసం ఇది ఏర్పాటు చేసుకునేది మన అందరు తెలవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. మళ్ళీ ఇది మళ్ళీ ఎప్పుడు మళ్ళీ ఇవాళ పెట్టిన మీటింగ్ మరి కొత్త సర్వే చేస్తారా? 16 లక్షల మంది తీస్తారా? 16 లక్షల మంది మనమే ఉన్నాం అని ఎట్లా మళ్ళీ వాళ్ళ మెత్తరా? 16 లక్షల మంది బీసీలో పోయిరా? ఇప్పుడు 21 లక్షల మంది తగ్గిరని చెప్పి మన బీసీ సంఘాలు చెప్తున్నాయి, వాస్తవం. మరి ఇప్పుడు 16 లక్షల మంది చేయంగా 16 లక్షల మంది మనోళ్ళేనా?
అల్ల మిస్ అయిన వాళ్ళు ఇప్పుడు 40 లక్షల మంది బీసీలు ఎటు పోయిర్రు? నువ్వు అది చెప్పాలి కదా పొన్నం ప్రభాకర్ గారు. దయచేసి మీరు ఏమంటారు? స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తామని చెప్పి మిస్ అయిన వాళ్ళతో, మిస్ అయిన వాళ్ళు ఎంతమంది? నువ్వు 16 లక్షల మంది అని చూపించినావు. మిస్ అయిన వాళ్ళు 16 లక్షల మంది అనే చూపించినావు. మరి ఇప్పుడేమో మేము మిస్ అయిన వాళ్ళు స్పెషల్ డ్రైవ్ చేస్తానని అంటున్నావు. ఇది కరెక్ట్ కాదు. మీకోసం మీరు పెట్టుకున్న మీటింగు, are Krishnaiah గారు మీరు ఎందుకు పోయిర్రు మీటింగ్కు? జాజుల శ్రీనివాస్ గారు, చిరంజీవి గారు, ఇంకా మా బీసీ సంఘాలు మీరు ఎందుకు పోయిర్రు? ఇది కరెక్ట్ కాదు, కరెక్ట్ అయిన మీటింగే కాదు. ఏదో వాళ్ళ లబ్ధి కోసం ఇది ఏర్పాటు చేసిర్రు. ఇకనన్నా మనం అర్థం చేసుకుందాం. ఓ కొత్త పార్టీ నిర్మించిరి, తర్వాత సంగతి నీ తల్లి ఏదైనా కానీ వాళ్ళకేందో చెమటలు పట్టాలి. మిత్రులారా, ఇంకా ఇంతకంటే ఆగమయ్యేది ఏం లేదు, ఇంతకంటే ఆగమయ్యేది అసలే లేదు. తీన్మార్ మల్లన్న జర జర గట్టిగానే మొత్తుకుంటుండు అక్కడ, కానీ ఆయన పాపం ఆ పార్టీలో ఉండు, అధికార పార్టీలో ఉండు కనుక ఆయన ఇక మాట్లాడలేని పరిస్థితి. కులగణన సర్వేలో బీసీల జనాభాను 21 లక్షలు తక్కువగా చూపించారని, బీసీల జనాభాను 16 లక్షలు పెంచారని, ఓసీల జనాభాను 16 లక్షలు పెంచారని, అమ్మ, ఈ సెల్లు సర్వీస్ మొత్తం మీద జనాభా కూడా 34 లక్షల మేర తగ్గినట్లు తమకు అనుమానాలు ఉన్నాయని బీసీ సంఘాల నేతలు అన్నారు. ఈ విషయాన్ని మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తెచ్చారు. కులగణన సర్వే ఆన్లైన్ చేసే టైంలోనూ తప్పులు జరిగాయని, మిస్ అయిన వాళ్ళ కోసం స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నారని, బీసీలకు 42% రిజర్వేషన్ల కోసం అసెంబ్లీలో చట్టం చేయాలని కోరారు. ఇగో చట్టం మళ్ళీ ఎప్పుడు, మరి ఎప్పుడు ఉంటుంది సమావేశం? అది సమావేశం ఎప్పుడో, ఇది ఇప్పుడు అంతా వీడంతా తగ్గిపోద్ది. ఉత్త ముచ్చట ఇదంతా వాళ్ళ కోసం వాళ్ళు నిర్ణయించుకున్నది ఇది. లిక్కర్ దందా చేసిన వాళ్ళను జనం ఎన్నుకోలే అని చెప్పి కిషన్ రెడ్డి అంటుండు. కానీ సరే, అది మనకెందుకు. కానీ మిత్రులారా, నేనేమంటున్నానంటే ఇది కరెక్ట్ అయిన ముచ్చట కాదు. ఇది చదువుదామంటేనేమో సరే కనిపించట్లేదు నాకే, సైట్ కాదు పాడు కాదు. కానీ మూడో పేపర్ చూద్దాం. సరే, నేను ఏమంటున్నా అంటే ఈ కులగణన పేరుతోటి మనల్ని మోసం చేసిర్రు, వాళ్ళని పెంచుకుర్రు వాళ్ళ రిజర్వేషన్ల కోసం. ఇప్పుడు అంటే వాళ్ళకి 10% ఎందుకు, వాళ్ళకి ఇంత శాతం ఉన్నోళ్ళు గత శాతం ఎందుకు అన్నందుకు వాళ్ళని 15% పెంచుకుండ్రు. 15% చేసిండు. 15% ఉన్నా కనుక 10% మాకు ఇస్తే తప్పలేదు రా భయ్ అని అంటుండు. మరి ఉన్నోళ్ళని తగ్గించిండు, ఉన్నోళ్ళని తగ్గించిండు, ఆగమాగం తెర్లు తెర్లు. గింత నిర్లక్ష్యమా అసలు? మనం ఏం చేద్దానికి కూడా ఏం లేదు కదా ఇక్కడ. చూడు, ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు సమావేశం చేసి ఏం లేదు, ఏడైతే మిస్ అయ్యారో వాళ్ళని తీసుకొస్తా అని చెప్పి చెప్తుండు. ఎవరైతే మిస్ అయ్యారో వాళ్ళని తీసుకొస్తా అని చెప్తుండు. ఒర్రి అమ్మ, ఇది ఎక్కడ న్యాయమే? ఇది ఎక్కడ న్యాయం? ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు సార్. మన బీసీల కోసం కొట్లాడవలసిన అవసరం ఉంది. ఆ మంత్రి పదవి ఉంటేంది పోతేంది, ఇంతకంటే అన్యాయం ఎక్కడ లేదు. ఇక బత్తేంది సత్తేంది ఒకటే మాట. ఇంత అన్యాయమా? అబ్బబ్బబ్బా, వత్తురు పోతురు అంతా. మన ఛానల్ చూసేటోడు లేడా? ఇగో ఇదైతే అన్యాయం వాస్తవానికి. మిత్రులారా, రోజు ఒక లైవ్ ఇప్పటి నుంచి అన్న ఉందాం. మన టైము మన కుదరదప్పా, చదువుదామంటే ఇది లేకపా.
మొత్తానికైతే 42% రిజర్వేషన్లు ఇస్తా అని చెప్పి శాసనసభలో పెట్టి చట్టాన్ని చేస్తామని చెప్పి అంటారు. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది కూడా మనకు తెలియదు. సరే, మొత్తానికైతే ఇది నడుస్తుంది వ్యవస్థ. దీన్ని జర బీసీ లోకం అంతా మీరు పట్టించుకోవాలి. జర మన గురించి మనం స్టేటస్ పెట్టుకోరా, నీ గురించి నువ్వు పెట్టుకో. నీ అమ్మ ఎవందో డబ్బా మొత్తం ఏందిరా భయ్? ఆ బీసీల రిజర్వేషన్లలో అన్యాయం జరుగుతుందని స్టేటస్ పెట్టుకోరాదు. ఏ గది కాదు, నేను ఆయన ఎమ్మటి ఉన్నా, ఆయన ఎమ్మటి ఫోటో దిగినా అది స్టేటస్ పెట్టుకోవాలి. నేను నాది లేకునే లేదు, నా కుటుంబాన్ని లేకునే, నా బీసీలది ఎవరిది లేకునే లేదు. నాకు కావాల్సింది వాడు, వాని ఫోన్ ఇట్లా సెల్ఫీ పట్టుకొని దిగుతాంగా, ఆ దిగిన ఫోటో పెట్టాలి. మా సారు బర్త్డే ఆడు ఈడు నీ అమ్మ ఛీ. అందుకనే బీసీల రిజర్వేషన్ల కోసం మనది మనం పెట్టుకుందాం. మన రిజర్వేషన్లకు గీడ అన్యాయం జరిగింది, ఇగో మా ఇంటికి రానే రాలే సర్వే కానీ పెట్టుకోరి, ఎవరింటికి అయితే రాలేదు వాళ్ళ ఇంటికి సర్వే రాలేదని పెట్టుకోరి. అసలు ఈ సర్వే అంతా బయట పడదని చెప్పి నేను అప్పుడే చెప్పిన. వీళ్ళకే పెత్తనం ఇస్తారు, వీళ్ళ చేతులు ఉన్నప్పుడు మన రిజర్వేషన్ల కోసం మన జనాభాను ఎట్ట పెంచుతారే? వాళ్ళ రిజర్వేషన్ల కోసం వాళ్ళ జనాభాను పెంచుకుంటారు కానీ మన పెంచుతారా? పెంచరని చెప్పి నేను గారోదే అన్న. అయినా కూడా మీరు అసలు ఏం లేదు పోలేదు అయిపోయా. ఇక అయిందేదో అయింది. కానీ ఇప్పటికన్నా మన రిజర్వేషన్ల కోసం మనం పాటుపడవలసిన అవసరం ఉంది మిత్రులారా. ఇకనైనా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. ఎవరో ఒకరు మన కోసం పార్టీ పెట్టవలసిన అవసరం ఉంది. ఇప్పుడున్న పార్టీలలో అందరూ వాళ్ళే ఉంటారు, మన వాళ్ళు ఉండరు. మన వాళ్ళు ఉండరు అసలే, వాళ్ళే ఉంటారు. కనుక మరి మనం ఏందో మనం చూపించుకోవాలంటే ఒక పార్టీ ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉంది. దానికి ఒక తీర్మానం మన లాంటి వాళ్ళు, ఆర్ కృష్ణ లాంటి వాళ్ళు ముందుకు రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వాళ్ళు పెద్ద తలకాయలు, వాళ్ళకు అన్ని బాడీలు ఉన్నాయి, జిల్లా వ్యాప్తంగా మండల వ్యాప్తంగా బాడీలు ఉన్నాయి కనుక, కమిటీలు ఉన్నాయి కనుక వాళ్ళందరూ ముందుకు రావాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్న మిత్రులారా. ఇక మనం ఇంతటితోటి మనం ఏం చేయలేకుంటే ఇక వేస్ట్, ఇక బతికే వేస్ట్, రానున్న తరాలకు ఇదే సరిపోద్ది. ఏం సరిపోద్ది? ఇంతేనేమో జనాభా ఇంతే ఉందేమో, అందుకే అప్పుడు జనాభా లెక్కలు చేసినప్పుడు ఎవడు మాట్లాడలే, ఇది వాస్తవమే కావచ్చు అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. ఇది వాస్తవమే అనుకుంటారు. ఇప్పుడు రానున్న తరాలు వాళ్ళకి తెలియదు కదా, మనకంటే ఇది తప్పు లెక్కలు చేసిన అని చెప్పి అంటుకుని పోయినా అయిపోయాయి. ఎవరి దగ్గర వాడు ఎవడు ఒక్కడు మాట్లాడేటోడు లేడు. నిన్న సమావేశం చేసిర్రు బీసీ సంఘాలతో, ఏందా తప్పుడు ఏడైతే తప్పు మిస్ అయినా వాళ్ళని తీస్తా మళ్ళీ అవుతుంది అది. 42% చట్టం చేస్తారు. 42% చట్టం చేస్తారు. మనకు కావాల్సింది వాని జనాభా తగ్గించిండు. గిది కావాలి మనకు, లేకుంటే ఏదైనా ఎన్నటికైనా చేసుకోవచ్చు మనం. మనం రానున్న రోజులు బీసీలే తేవా, కానీ బీసీలదే పెత్తనం, బీసీలే రాజ్యాధికారం, బీసీలదే, ఎస్సీ ఎస్టీలను కలిపి బహుజనులదే రాజ్యం. నువ్వు ఆలోచించుకో, ఇకనైనా మేలుకో. మనం ఇక ముందుండి నడవాల్సిన అవసరం ఉందని చెప్పి కూడా ఈ సందర్భంగా.